ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరూ శుభములు వందనాలు తెలియజేసుకున్నాను అండి. ప్రార్థనతో మనము ప్రారంభించుకుందాము, ప్రార్థించుకుందాము. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసిన మా దేవ, మీ పరిశుద్ధ నామను బట్టి మీకు వేలాది వందనములు స్తుతులు తండ్రి నాయన. ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడుచున్న విధానకై వేలాది వందనాలు తండ్రి నాయన. మా యొక్క వేద బాధలు ఎందు తండ్రి నాయన మీరు తోడుగా ఉండి నడిపిస్తున్న విధానకై వేలాది వందనాలు తండ్రి. సంఘాలను మీరు నడిపిస్తున్న విధానానికి, సమకూరుస్తున్న విధానకై వేలాది వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, మీ మాటలను తండ్రి మీ బిడ్డలకు తండ్రి, మా ప్రియులకు అందిస్తున్న తండ్రినైనా మీ సన్నిధి మాతో ఉంచమని, పరిశుద్ధాత్మతో అభిషేకించి వాడుకోమని మా ప్రభువును యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామాన్ని అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మన అంశము క్షమించే గుణం గురించి ఆలోచిద్దాం. క్షమాగుణము అది మనలో ఒక ఔషధంలాగా పనిచేయాలి. ఎలా పనిచేయాలంటున్నాను? ఒక ఔషధం లాగా, ఒక మెడిసిన్ లాగా అది పనిచేయాలి. ఎందుకంటే ప్రియులారా, సిలువపై పలికిన 7 మాటల్లో ఒక మాటని మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని వాళ్ళారా, సిలువపై పడిన ఇద్దరు దొంగలను కూడా క్షమించడానికి సిద్ధమైనాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంత మాత్రం కాకుండా మీరు నేడు మీరు నాతో కూడా పరదైసులో ఉందన్న మాట కూడా సెలవిస్తూ వచ్చాడు. అంటే ఏ విధంగా వాళ్ళని క్షమించాడో అర్థం చేసుకోండి. పరలోకం అంత ఇచ్చే అంత క్షమాగుణం. మనుష్య కుమారునికి మన తప్పులని, మన పాపాలను క్షమించడానికి అధికారం ఉన్నది. కాబట్టి ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి చాలామందిని క్షమిస్తూ వచ్చాడు. అంతకంటే ముఖ్యంగా చాలామందిని మనం చెప్పచ్చు పరిశుద్ధ గ్రంథంలో. అందులో కొందరు మనం ఆలోచిస్తే ప్రియులారా, అపోస్తలుల పౌలును చూస్తే అతను ఎలాంటి వాడో మనకి అర్థమవుతుంది. అపోస్తల కార్యంలో మనం చదివినట్లయితే ప్రియులారా, లేఖనాలను మనం పరిశోధించినట్లయితే మరి స్త్రీలను కూడా చూడకుండా వాళ్ళని ఈడ్చుకెళ్ళి చెరసాలలో వేయిస్తూ వచ్చాడు. క్రైస్తవులు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల యొక్క శిష్యులు అని తెలిస్తే చాలు వాళ్ళని హింసించడం స్టార్ట్ చేసేవాడు. అలాంటి వ్యక్తి సంఘాలను కూడా పాడు చేసేటువంటి వ్యక్తి సౌలు. పౌలుగా మారకముందు ఎప్పుడైతే ప్రభు దర్శిస్తాడో, అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో ప్రభు దర్శించిన తర్వాత తన పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిపోయింది. అందుకే అంటాడు ప్రియమైన దేవుని వాళ్ళరా, తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12-13 వచనాలు మనం గమనించినట్లయితే, మరి అపోస్తలుడైన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎలాంటి గుణాలను కలిగి ఉన్నాడు చూడండి. తన గురించి తానే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను అపోస్తలుడైన పౌలు గారు చూడండి ఎలా అంటున్నాడు, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసిన కనుక కనికరింపబడితని. చూడండి ఎంత కృతజ్ఞతగా చెబుతున్నాడు. ఈ కాలంలో చాలామంది గమనించండి, అపోస్తలుడైన పౌలు గారు హత్య కూడా చేశాడు. స్త్రీలను చూడకుండా ఈడ్చుకెళ్ళి చెరసాల వేస్తూ ఉన్నాడు. ఇంకా చాలా ఘోరంగా హింసించాడు. మన లేఖనాన్ని పరిశోధిస్తే పిల్లలు చూడండి, క్రైస్తవులను తెలిస్తే చాలు మళ్ళీ ప్రధాన యాజకుల దగ్గర పర్మిషన్ తీసుకుని మరీ హింసించేవాళ్ళు. అంత గొప్పగా చెప్పుకున్నంత విధంగా హింసించాడు. కానీ అలాంటి వ్యక్తి ఏమన్నాడంటే, అవిశ్వాసం వలన తెలియక చేస్తుంది కాబట్టి కనికరింపబడుతుంది. అంత మాత్రం కాకుండా తను చేసిన తప్పులను తను ఒప్పుకుంటున్నాడు. చూడండి ఏమంటున్నాడు, పూర్వం నేను దూషకుడును హింసకుడును. చూడు, హింసకుడు హింసకుడు హింసించేవాడు. నెక్స్ట్ హానికరుడిని, చాలా హార్మ్ఫుల్ నేను అంటున్నాడు. I'm very harmful. అలాంటి వ్యక్తిని తన పరిచర్యకి నమ్మకమైన వానిగా ఎంచినందుకు, ఇలా ఉన్న వ్యక్తిని మరి ఏమి నమ్మాడు, నన్ను నమ్మకమైన వ్యక్తిగా నన్ను ఎంచినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు కృతజ్ఞుడై ఉన్నానేసి మరి కృతజ్ఞత తెలుపుకుంటున్నాడు, రుణస్థులను చెప్పుకుంటున్నాడు. ఈ కాలంలో ప్రియమైన దేవుని వల్ల నువ్వు వ్యభిచారి అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? నువ్వు దొంగ అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మంచితనంగా నీలో ఈ లక్షణం ఉంది మార్చుకొని సేవకుడు విశ్వాసకు చెప్తే అస్సలు అది ఒప్పుకోకుండా పోను కూడా ప్రియమైన దేవుని వల్ల ఏం చేస్తారు, ఇంకా రెండు నిందలు అతన్ని రెండు మాటలు సేవకుడు అంటూ ఉంటారు. లేదు తోడు విశ్వాసి నీలో ఎలాంటి లక్షణం ఉందంటే ఒప్పుకోరు, ఒప్పుకున్న ప్రసక్తి లేదన్నమాట. ఐరన్ను మనం కొలిమిలో ఎలా పెడితే, ఇనుమును ఎలా కొలిమిలో పెడితే, మూసలో ఎలా పెడితే అది బెండ్ అవుతుంది, అది బాగా కరుగుతుంది. కరిగిన తర్వాత మనం బెండ్ చేయగలం. కొలిమి వారు కూడా చూడండి, ఫస్ట్ దాన్ని ఏం చేస్తారంటే బాగా అగ్నిలో ఏం చేస్తారు, దాన్ని బాగా కరిగిస్తారు అన్నమాట. బాగా కాల్స్తారు. కాల్చిన తర్వాతే ఇనుమైనా కానీ అది బెండ్ అవుతుంది అన్నమాట. ఎలా కావాలో అలా చేయొచ్చు, పరికరంగా మనకి ఇష్టమైన పరికరంగా దాన్ని మలుచుకోవచ్చు. మనం కూడా ప్రియమైన దేవుని వల్ల అలానే ఉంటే కష్టం. అన్యుల కథ దేవుడు ఎరుగు, అన్యుల విషయం పక్కన పెట్టండి. ఒక విశ్వాసం చూడండి ఎలా ఉంటారు, అసలు ఒప్పుకునేవాళ్ళు. చాలామంది మనం వాక్యాలు వాట్సాప్లో పంపిస్తూ ఉంటాం కదా, చాలామంది అంటూ ఉంటారు, బ్రదర్ ఈ మాటలు ఈ వాక్యం నువ్వు పంపిస్తున్నావు, ఆ స్వభావం గల వారు దాన్ని చూస్తే అలాంటి వారు ఎవరో ఒకరు ఉంటారు గ్రూప్లో, అది వాళ్ళకి నొచ్చుకుంటుంది కదా అంటే, ఎవరిలో ఎలాంటి స్వభావం ఉందో నాకు మాత్రమే తెలుస్తుంది. నాలో ఆ స్వభావం ఉంటే నేను మార్చుకోండి, నేను సిద్ధమే. మనం మారినంత వరకు ప్రియమైన దేవుని వల్ల, మనం రూపాంతరం చెందనంత వరకు మనము క్రీస్తుకు దాసులం కానేరము. అర్థమవుతుందండి. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల అపోస్తలుడైన పౌలు ముందు మనం ఎంత, అతనికి తెలిసిన విద్య ఎందు మనం ఎంత.
కదా. ఈరోజు సంఘాలు కట్టబడి ఉన్నాయంటే అపోస్తుల బోధ ఎందుకు కట్టబడి ఉన్నాయి కదా. వాళ్ళు బోధించిన బోధన అంశాల బట్టి అంత గొప్పవాడే తను తను ఒప్పుకున్నాను ఎలాంటి వాడిని క్షమించే గుణం, క్షమాగుణము. ఎడమ చెంప మీద కూడా కుడి చెంప కూడా చూపించే మన ప్రభు. అలాంటి అపోస్తులను పౌలును సౌలుగా ఉన్నప్పుడు క్షమించినటువంటి మన ప్రభు. అదేవిధంగా ఎంతో మందిని క్షమించుతూ వచ్చాడు ప్రియమైన దేవుని వల్ల. పశ్చాత్తాప కన్నీళ్ళతో తన పాదములు కడిగినటువంటి స్త్రీని క్షమించినటువంటి ప్రభు. అదేవిధంగా పక్షవాయువు గలవాడిని మన పాపాలను క్షమించినటువంటి ప్రభు. ఇలా చెప్పుకుంటూ పోతే సిలువపై ఇద్దరు దొంగలను క్షమించిన ప్రభు. అదేవిధంగా ఇస్కరియోతు యూదాను కూడా క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన మన ప్రభు. తన పాశ్చాత్త పడ్డాడు. దేని కొరకైతే క్రీస్తుని మరి అప్పగించాడో అది తిరిగి రిటర్న్ చేశాడు. రోకల కోసము అప్పగించాడు, ఆ రోకలను తిరిగి ఇచ్చేసాడు. పశ్చాత్తాపం పొందాడు. తన పాశ్చాత్యం పరిపూర్ణం కాలేకపోయింది. నేను ఒక మంచి వ్యక్తిని పట్టించాను అని వెళ్ళి ఊరి పెట్టుకున్నాడు. అదే క్రీస్తు వైపు చూసింటే తనను కూడా క్షమించడానికి సిద్ధంగా ఉంది మనసు. అలాంటి క్రీస్తుని ధరించుకున్న నీవు నేను క్షమించే గుణాన్ని మనం కలిగి ఉన్నామా లేదా? ప్రియమైన దేవుని వాళ్ళ ఆలోచించండి ఒకసారి. క్షమాగుణం చాలామంది కలిగి ఉన్నామండి. ఎందుకు చెప్తున్నామా, ఎందుకు ఆ మాట అంటున్నా అంటే చాలామంది మనల్ని హింసిస్తూ ఉన్నారు. సువార్తకి వెళ్ళినప్పుడు చూడండి, సువార్తకి వెళ్ళినప్పుడు గమనించండి, నీకు పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని అంటే ఆ పర్మిషన్ అడుగుతున్న వ్యక్తికి అతనికి పర్మిషన్ ఉందా ఫస్ట్ పాయింట్. మనం క్వశ్చన్ చేయడం మనకు తెలియక కాదు. ఇలా క్షమించుకునే సహించే గుణం మనం క్రైస్తవులుగా మనలో ఉందండి. మనం సహిస్తున్నాము కాబట్టి, మనం క్షమిస్తున్నాం కాబట్టి ఇంకొక మాట అంటున్నాడు కదండి. కాబట్టి మన దేవుని వల్ల వాక్యపు వెలుగులో ఎలా క్షమించాలా, ఎవరిని క్షమించాలా అని ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, మన అపరాధములు క్షమించినటువంటి ప్రభు. అందుకంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారేమే ఉండగా అన్నమాట ఉంది. అంటే మన అపరాధమును, మనం చేసే రహస్య పాపమును ఆయన క్షమించినటువంటి ప్రభు. ఈరోజు క్షమించుకుంటే సిలువ వద్దకు మనం రాలేము. ఆయన ఆకర్షించాడు కాబట్టి మనం సిలువ వద్దకు వచ్చాం. ఏమండి, లేదంటే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు కదా, అలాంటి హింసకుడు, అలానే ఆయన వదిలేసింటే అలానే ఆయన కంటిన్యూ అయ్యేవాడు. ఈరోజు ఎన్ని సంఘాలు కట్టేవాడు కాదు అపోస్తలుడైన పౌలు గారు. అవి మనకు లేఖనాలుగా దృష్టాంతాలుగా ఉండేటి కాదు. ఆ రోజు ఆయన క్షమించాడు కాబట్టి, ఆయన హక్కుని చేర్చుకున్నాడు కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఈరోజు మనకు మంచి మాదిరిగా, ఒక మంచి సాక్షిగా అపోస్తలుడైన పౌలు గారు మనకు నిలబడి ఉన్నారు, అతని శిష్యులు కూడా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం కూడా తీర్పు తీర్చేస్తున్నామేమో ఎవరన్నా మనల్ని ఒక మాట అన్నప్పుడు, లేదా మన మీద నిందేసినప్పుడు, వీడు ఇంతేనేసి మనల్ని వదిలేస్తున్నామేమో, క్షమిద్దాం.
ప్రభు ఎలా క్షమించినాడు, ఎలా క్షమించాలంటే అది కూడా చెప్తాను మీకు. హృదయపూర్వకంగా క్షమించాలి మనం. ప్రేమ దేవుని చూద్దాం ఎలా క్షమించాలంటే పిల్లరా, మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం. ఎలా క్షమించాలంటే మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనంలో చూద్దామండి. మీలో ప్రతి వాడును తన సహోదరుణ్ణి హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారం మీ ఎడల చేయును. అంటే ఎలా క్షమించాలంట? హృదయపూర్వకంగా క్షమించాలి. క్షమించను లేపో అట్లా కాదు, మనసులో నుంచి రావాలి, అది హృదయంలో రావాలి ఆ పశ్చాత్తాపం, లేదంటే హృదయంలో కలగాల. ఎందుకంటే ప్రభువుని మనం నమ్ముకున్నామంటే అందరిలాగా మనం ద్వేషము మనము హృదయంలో పెట్టుకోకూడదు, దాన్ని పెంచుకోకూడదు, పెట్టుకోకూడదు, పెంచుకోకూడదు ద్వేషాన్ని. ఇలా మనం రూపాంతరం చెందాలి ప్రేమ దేవుని వాళ్ళ. తాటి సహోదరుని మనం క్షమించలేదంటే మన శత్రువులు మనం ఎలా క్షమిస్తాం కదా. ఇంకా ఎలా క్షమించాలంటే పిల్లరా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకరినొకరిని క్షమించుకోవాలి. ఎలా క్షమించాలంటే కరుణాహృదయులై. ఏమంటే ఒకటి క్షమించాలంటే ఒక సాఫ్ట్ నేచర్, కరుణ, జాలి, దయ, ప్రేమ, విశ్వాసం ఇవన్నీ కూడా మీ హృదయంలోకి రావాలి. అప్పుడే మీరు ఏం చేస్తారు? హృదయపూర్వకముగా క్షమించేదానికి అవకాశం ఉంది. అందుకే అంటాడు ఇక్కడ దయ కలిగి దయ రావాలా. క్షమించాలంటే రావాలా? క్షమించాను పో అంటే కోపంగా చెప్తున్నావు, నీలో కైండ్నెస్, దయ అనేది రావట్లా. అందుకే అంటాడు ప్రియులారా, ఎలా క్షమించాలంటే ఒకని ఎడల ఒకడు ఎలా అంటే దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం, క్రీస్తు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును క్షమించండి. ఇందాక ఏం చేసుకున్నాము? మీరు కానీ హృదయపూర్వకంగా క్షమించిన ఎడల, హృదయపూర్వకంగా క్షమించిన ఎడల దేవుడు కూడా మీ ఎడల అలానే చేయను అంటే హృదయపూర్వకంగా దేవుడు కూడా మనల్ని క్షమించాడు అని అర్థం. మనం క్షమిస్తే దేవుడు కూడా క్షమిస్తాడు అని అర్థం కదా. కాబట్టి ప్రియమైన దేవుని వలన ఇంకా ఆలోచిస్తే ఆదికాండము 40వ అధ్యాయం చూద్దామండి. పాత నిబంధన గ్రంథంలోకి వెళ్దాం, అక్కడ ఎలా క్షమించాలో చూద్దాం. ఆదికాండం 40వ అధ్యాయం 15వ వచనం చూద్దామండి. అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. ఇది ఎవరి గురించి చెప్పబడిన మాట? ఏశావు తన అన్నలను క్షమించిన విధం. ఏశావు తన అన్నలను క్షమించిన విధం ఇక్కడ ఏ విధంగా మనం క్షమించాలంట. అతను ఏ విధంగా క్షమించాడంటే అతను తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని చూడండి ఎలా క్షమించాడు. ఇదే విధంగా లూకాసువార్త 15వ అధ్యాయం అనుకుంటా, తప్పిపోయి కుమారుని తన తండ్రి ఏ విధంగా క్షమించాడు? అతన్ని ముద్దు పెట్టుకునేసి దగ్గర తీసుకునేసి, అదేవిధంగా మాంసం వండి ఏమండి అందరికి విందు చేసి ఎలా క్షమించాడో చూడండి. ఎలా హక్కును చేర్చుకున్నాడు. నా చిన్న కుమారుడు చనిపోయిన తిరిగి బతికినాడు అంటున్నాడంటే అలాంటి చెడ్డ ఉద్దేశం, దురుద్దేశంలో ఉన్న వ్యక్తి చనిపోయాడు, మంచి వ్యక్తి నా దగ్గరికి వచ్చినాడు అంటున్నాడు.
కాబట్టి ప్రియమైన దేవుని వల్ల యోసేపు తన అన్నదమ్ములను క్షమించిన విధంగా మనం క్షమించాలి. అదేవిధంగా కరుణాహృదయులై క్షమించాలి. ఇంకా చెప్పాలంటే హృదయపూర్వకంగా క్షమించాలి. అదేవిధంగా దావీదు సౌలును క్షమించిన విధంగా మనం క్షమించాలి. ఆయన ఏ విధంగా క్షమించాడు? దావీదు గారిని <clears throat> ఎప్పుడైతే జనులు 10,000 కొలది అనేసి ఎప్పుడైతే ఆ గొలియాతును చంపిన తర్వాత, విజయం సాధించిన తర్వాత శత్రువు మీద దావీదు గారు రాజు కాకముందు సౌలు కంటే, అప్పుడు సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అనేసి అక్కడ ఉన్న జనులు పాట పాడినప్పుడు ఆనాటి నుండి దావీదు గారి మీద సౌలు రాజు విషపు చూపు నిలుపుతాడనమాట. కాబట్టి ఎన్నోసార్లు చంపించాలని, మర్డర్ చేయాలని దావీదు గారిని పోరాడతాడు. దాదాపుగా 23 సార్లు దావీదు గారిని సౌలు గారు చంపాలని చూస్తాడనమాట. ఏమంటే మనం చంపాలనుకున్న వాళ్ళని మనం క్షమిస్తామండి? మీరు ఆలోచించండి. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 23 సార్లు పరిశుద్ధ గ్రంథంలో మరి రాయబడింది. మరి అనేక సార్లు చంపడానికి వస్తే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఒక్కసారి సౌలు గారు దావీదుకు దొరికితే అప్పుడు చంపడానికి అవకాశం ఉంది దావీదు గారికి సౌలు గారిని, కానీ చంపలా. ఎందుకంటే నాకంటే ముందుగా రాజుగా అభిషేకం పొందినటువంటి వ్యక్తి కాబట్టి, నాలాగే నాకంటే ముందుగా సౌలు రాజు దేవుని చేత యెహోవా దేవుని అభిషేకం పొందిన వ్యక్తి కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా చంపకుండా మరి అలాంటి హృదయం సౌలు గారు కూడా కలిగి ఉంటే తన రాజ్యాన్ని తీసి తన పొరుగువాడైన దావీదు గారికి ఇచ్చేది కాదు. చూడండి, క్షమించే గుణం లేకపోయింది, ఓర్చుకునే గుణం లేకపోయింది సౌలు గారికి. విషపు చూపు చూశాడు, దానివల్ల తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. చూద్దాం మాట ఒకటి రండి. మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 6వ వచనం అండి. సౌలు ఇతడు యెహోవా చేత సౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనసునొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనక యెహోవా చేత అభిషిక్తుడు నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, అతను చంపను, యెహోవాను బట్టి అతను నేను చంపను అని తన జనులతో చెప్పను. ఈ మాటలు చెప్పి దావీదు తన జనులను అడ్డగించి సౌలు మీదకి పోనీయక వారిని ఆపెను. తర్వాత సౌలు లేచి గుహలో నుండి బయలుదేరి మార్గమున పోయెను. కాబట్టి సౌలు తన సంపుతున్నటువంటి సంపుతాన్ని తెలిసి కూడా దావీదుకు దొరికినప్పుడు వదిలేసాడు. చూసావా, అది క్షమాగుణం అంటే. శత్రువులను క్షమించాలి ప్రభులారా. ఎలా క్షమించాలో చూసుకుంటూ వచ్చు. ఇలా క్షమిస్తే దేవుడు కూడా మనల్ని క్షమిస్తామండి. చూడండి, అదేవిధంగా ఎవరిని క్షమించాలంటే ప్రియులారా, మొట్టమొదటిగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనం చూద్దామండి. ఎవరెవరిని క్షమించాలి, ఇప్పుడు ఎలా క్షమించాలో చూసాం. అదేవిధంగా ఎవరిని క్షమించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనం అండి. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మీ శత్రువులను ప్రేమించుడి, మీ తండ్రి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి. అంటే ఎవరిని మనం క్షమించాలంటే శత్రువులను ప్రేమించాలన్నాడు. అంటే వాళ్ళు మనం క్షమించాలి.
ప్రేమించే విధంగా క్షమించాలి, కరుణావృదులై క్షమించాలి. అర్థమవుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం, ఎవరెవరిని శత్రువులను చూసుకుని ఇక్కడ వచ్చేసి ఎవరినంటే పిల్లారా హాని చేసిన వారిని కూడా సైతం క్షమించాలని చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చూద్దామండి. ఎవడైనా తనకు హాని చేసినని ఒకడు అనుకున్న ఎడల ఒకరినొకడు సహించచ్చు, ఒకరినొకడు క్షమించుడి. ఎవరిని క్షమించాలా? హాని చేసిన వారిని సహితం క్షమించాలంట. విశ్వాసులు చాలామంది చూడండి ఎన్ని పోటు పొడిచారు అదే మాటలు చెప్తూ ఉంటారు. ఏమని హాని చేసిన వారిని కూడా సహించాలంట కదా. ఎవడైనా తనకు హాని చేసినని ఒకడు అనుకున్న ఎడల ఒకరినొకడు సహించుకోవాలి. క్షమించే ముందు సహించుకోవాలి. ఒకరినొకడు క్షమించుడి, సహించుడి, క్షమించుడి. ప్రభువును మిమ్మల్ని క్షమించలాగన మీరు క్షమించుడి. ఎలా క్షమించాలా? కరుణాహృదయై క్షమించాలా, హృదయపూర్వకంగా క్షమించాలని ఇందాక చూసుకొంచాం. యోసేపు తన అన్నదమ్ములను క్షమించినట్టు క్షమించాలని చూస్తూ వచ్చాం. అదేవిధంగా దావీదు సౌలు గారిని ఎలా క్షమించాడో చూసుకుంటూ వచ్చాము. అదే ఇక్కడ ప్రభు ఏమన్నా అంటే ప్రభువు మిమ్మల్ని క్షమించలాగానే మీరును క్షమించుడి. సంపూర్తం. అర్థమవుతుందండి. మన అపరాధములను అదేవిధంగా మన రహస్య పాపములను ఏ విధంగా మన పాపములను తూర్పు నుంచి పడమటికి మార్చాడో అంత దూరంగా ఆయన దూరపరిచాడు మన పాపములని. అదేవిధంగా ప్రేమైన దేవుని వల్ల మనము ఆ రీతిలో మనం క్షమించాలని చెప్తున్నాడు. అంటే మనం పరిపూర్ణతలోకి రూపాంతరంలోకి మారాలని ఉద్దేశిస్తే మాటలు మీకు తెలియజేస్తున్నాను. చూద్దాం. అదేవిధంగా ఇంకా ఎవరిని క్షమించాలంటే పిల్లరా, దుఃఖము కలగజేసిన వారిని కూడా మనం క్షమించాలి. శత్రువులని, అదేవిధంగా మనం హాని చేసేవారిని, దుఃఖం కలగజేసిన వారిని కూడా మనము క్షమించాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు చూద్దామండి. ఎవడైనా దుఃఖము కలుగజేసి ఉండిన ఎడల నాకు మాత్రం కాదు, కొంత మటుకు మీకు అందరికీ దుఃఖం కలుగజేసి ఉన్నాడు. మీకు నేను విశేష భారము వాని మీద మోపగోరగా ఈ మాట చెప్పుచున్నాను. అట్టి వానికి మీరు ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్ష చాలును. కనుక వారిని శిక్షింపగా క్షమించి ఆదరించుట మంచిది. కనుక మీరిక వానిని శిక్షింపక దుఃఖం కలగజేసిన వారిని, మనల్ని ఏడిపించే వారిని సహితము ప్రియమైన దేవుని వాళ్ళ ఏం చేయాలంట? శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. క్షమించేది పక్కన పెడితే ఆదరించమంటున్నాడు. ఆదరించడం మంచిది. లేని యెడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును. ఈరోజు అపోస్తలుడైన పౌలు గారిని ఆ విధంగా క్షమించుకున్నామంటే మనకు ఒక మార్గదర్శకుడిగా, నిర్దేశకుడిగా ఉండగలుగుతాడండి. కాబట్టి మనం కూడా అలాంటి వ్యక్తులు క్షమించడం వల్ల ప్రభువుకు ఫ్యూచర్లో పనికొచ్చాడేమో, ప్రభు బిడ్డగా మారచ్చామో. అరే నేను ఇంత తప్పు చేసినప్పటికీ, ఇంత అతనికి హాని చేసినప్పటికీ అతను నన్ను క్షమించినాడు, ఆదరించాడంటే అర్థమైంది, ఇతని మనసు ఏంటి అని ఆలోచించడా? ఆలోచించిన తర్వాత నువ్వు క్రైస్తవుడు యొక్క విశ్వాసం తెలిసిన తర్వాత, ఓహో ఇతను ఒక విశ్వాసి కాబట్టి, ఒక క్రైస్తవుడు కాబట్టి వాళ్ళ దేవుడు అంత గొప్పవాడే మనిషి అని నీ దగ్గరికి ప్రభు వైపు తిరగచ్చు కదా కదా. కాబట్టి ప్రియమైన దేవుని వలన ఎవరిని క్షమించాలో చూసాం. అదేవిధంగా చివరిగా మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో, మీకు ఒకని మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడు ఎల్లను వారిని క్షమించడి, అప్పుడు పరలోకముందున మీ తండ్రి మీ పాపములను క్షమించును. మీకు ఒకని మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించడి. అంటే మనకు విరోధముగా ఉన్న వారిని సైతం మనం క్షమించాలి. అప్పుడు పరలోకం మన తండ్రి కూడా మన యొక్క పాపాలను క్షమిస్తాడు అంట. కాబట్టి ప్రియమైన దేవుని వలన ఎవరిని క్షమించాలో చూసాము, ఏ విధంగా క్షమించాలో చూసాము ఇంతవరకు. అయితే క్షమిస్తే మనకు కలిగే లాభాలేంటి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని వాళ్ళారా చూద్దాం. ఆ మాట చూసుకొని ముగించుకుందామండి. సామెతల గ్రంథం నుంచి 19వ అధ్యాయము 11వ వచనం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించడం అటువంటి ఘనతనిచ్చును. క్షమించడం వల్ల ఘనత వస్తుందంట. ఎవరి వల్ల? ప్రభు వల్ల ఘనత. చూడండి, సామెతల గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనంలో, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. దీర్ఘశాంతము ఘనతనిచ్చుతున్నట క్షమించడం వల్ల. కాబట్టి లాభం మొట్టమొదటిగా ఏంటి, ఏం జరుగుతుందంట, ఏంటి ఫలితం అంటే ఘనత అనేది వస్తుందంట. నెక్స్ట్ రెండవదిగా ప్రియులారా, లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం చూద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం, క్షమించేటప్పుడు మీరు క్షమింపబడతారన్నమాట ఉంది. క్షమించడం వల్ల మనం కూడా క్షమింపబడదామంట. ఇదొక లాభం అన్నమాట. క్షమించడం వల్ల పరలోకం ఉన్న మన తండ్రి వల్ల మనం కూడా క్షమించబడతామంట. మనం క్షమించకుండా మనం కూడా క్షమించబడ్డామన్నమాట. ఓకే, నెక్స్ట్ మూడవదిగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 35వ వచనంలో కూడా ప్రభు మనల్ని కూడా క్షమిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని వలన ఎలాంటి వారిని మనం క్షమించాలో, క్షమించడం వల్ల మనకు ఎలాంటి లాభాలు వస్తాయో, అదేవిధంగా ఎలా క్షమించాలి ఎంతవరకు మనం వాక్యపు వెలుగులో ధ్యానిస్తూ వచ్చాం. కాబట్టి అలాంటి హృదయపూర్వకంగా క్షమించే గుణం, కరుణా హృదయ దయ కలిగి కరుణా హృదయ క్షమించే గుణాన్ని, ఇలాంటి మంచి గుణం కలిగి మనము క్షమించేటువంటి కృపగల జీవితాన్ని, ధన్యత గల జీవితాన్ని ప్రభు మనకు ప్రసాదించిన కాక. ఆమేన్. ప్రార్థించుకుందాం అండి. మా మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరమందున మా తండ్రి నాయన, స్తోత్రాలు ప్రభావ. ఇంతవరకు తండ్రి మీ మాటలను ధ్యానిస్తూ వచ్చాం తండ్రి. ఎలా క్షమించాలా, ఎవరిని క్షమించాలా, క్షమించడం వల్ల మాకు వచ్చే లాభాలు ఏంటి, క్రీస్తులోకి మేము మారిన మేము తండ్రినైనా అలాంటి మనసు కలిగి ప్రభు క్షమించేలాగా మేము కూడా క్షమించిన అలాంటి మంచి గుణాన్ని మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. మీ మాటలు ఉంటున్న ప్రతి బిడ్డ కూడా తండ్రినైనా అలాంటి మంచి మనసు కలిగి తండ్రి, కరుణా హృదలై దయ కలిగి తండ్రి నన్ను క్షమించే క్షమాగుణాన్ని ఒక అవసరంలాగా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. తండ్రి అపోస్తులు తండ్రి మాకు మాదిరిగా ఉన్నారు. వాళ్ళు రాళ్లతో కొట్టబడ్డారు తండ్రి, చంపబడ్డారు తండ్రి నాయన. దీన్ని బట్టి వాళ్ళు ఎంతగానో క్షమించి ఉంటారు స్తోత్రాలు ప్రభు నాయన. అలాంటి మంచి మనసును మాకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన.
అవును తండ్రి, లోకంలో ఎన్నో బాధల యందు కష్టాల యందు తండ్రి నేను మరి అపవాది మాకు తండ్రి పొంచి ఉన్నాయి తండ్రి, అపవాది వల్ల మాకు పొంచి ఉన్నాయి తండ్రి. సువార్త విస్తరణలో, క్రీస్తు రాజ్య విస్తరణలో తండ్రి మేము ముందుకు వెళుచుండగా తండ్రి ఇలాంటి నిందలు ఎన్నో వస్తున్నాయి. అయినప్పుడు తండ్రి క్షమించుకుంటూ సహించుకుంటూ ఒకరినట్లు తండ్రి నాయన క్షమించే వ్యక్తిని కూడా మేము ఆదరించేలాగా మంచి ఆదరణ కలిగి తండ్రి స్తోత్రాలు ప్రభావ. తన వలన తండ్రి ఈనాడు కాకుండా మరొకనాడు తండ్రి నాయన మీ వైపుకు తిరిగేదానికి అవకాశం ఉంది. అలాంటి మంచి మనసుని తండ్రి క్షమించే గుణాన్ని మాకు అవసరం లేక దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థన తండ్రి మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్.